తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సభ్యత్వపు గుర్తింపు కార్డులు పంపిణీ చేసిన బీసీసీఎల్ నాయకులు గుంజా గంగారావు, ఓర్చు ఆనంద్, today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుండి వచ్చిన తెలుగుదేశం పార్టీ సభ్యత్వపు గుర్తింపు కార్డులను పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు మరియు పల్నాడు జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు ఆనందులు చంద్రాజుపాలెం గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సోమవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎంతో భరోసాతో కూడిన గుర్తింపు కార్డులను పంపిణీ చేసిందన్నారు. ఈ కార్డు ద్వారా కార్యకర్తల పిల్లలు విద్యాభివృద్ధికి సంతకాలం ఉపయోగపడుతుందని వారు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాయకులు కన్నా కార్యకర్తలకే పార్టీలో పెద్దపీట వేశారని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు ఓర్చు రాంబాబు, తమ్మిశెట్టి వెంకటగిరి, భక్తుల శ్రీను, ఓర్చు పేతురు తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
పడేటట్టు చేసి మధ్యలో ఆపు. కార్డు తీసుకొని పోతే నీకు కావాల్సింది యాగం. ఓకేనా? ఎన్ని నిమిషాలు వచ్చింది బాగా.